Hello everyone, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి నా birthday రోజుది. ఈరోజు కూడా నాకు తప్పలేదు, ఇంట్లో చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. నైటే మా హస్బెండ్ ఇలా శనగపప్పుని వాటర్లో అయితే నానబెట్టి పెట్టేశారనమాట. ఇంకా నేను అదంతా కూడా చెక్ చేసుకొని తర్వాత మొత్తం స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకొని మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో తన కోసం అయితే ఇక్కడ నేను దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీక్లో 5 డేస్ దోశ తింటే 1 డే మాత్రమే ఉప్మా తింటారనమాట. ఇంకా ఈ రెండు బ్రేక్ఫాస్ట్లు తప్ప అసలు ఏది కూడా ముట్టుకోరు. సో అందుకే తన కోసం తప్పకుండా అయితే దోశ అయితే వేస్తాను, దానికి చట్నీ కూడా రెడీ చేసి పెడతాను అన్నమాట. సో తర్వాత తనకి బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ అయినాక నేను ఉన్న గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసి పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ తీసుకొని టీ కూడా తీసుకొని రెండు కూడా తనకి టేబుల్ మీద పెడితే తనైతే తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను హెడ్ బాత్ చేయాలని చెప్పేసి. అప్పటికి నేను ఇంకా బ్రష్ కూడా చేయలేదన్నమాట. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ తనకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసేయాలి. తర్వాత నేను రిమైనింగ్ వర్క్స్ అన్నీ కూడా చేసుకోవడానికి నాకు వీలవుతుంది. ఇప్పుడు ఆఫీస్ టైమింగ్స్ కూడా చేంజ్ అయిపోయాయి కాబట్టి 9కి అయితే వెళ్తారనమాట మార్నింగ్. సో అప్పటి వరకు నాకు ఇంక వర్క్ అయితే ఉంటుంది. నేను కూడా ఆయిల్ పెట్టుకున్నాక కాస్త ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత నేను కూడా 2 దోశలు అయితే వేసుకొని ఇక్కడ నేను పాలలోని ఇలా మల్టీగ్రెయిన్ పౌడర్ అయితే మిక్స్ చేసుకొని ఇదైతే తీసుకుంటున్నాను. ఈరోజు డైలీ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తిన్నాక మళ్ళీ గిన్నెలు పడతాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకొని కాసేపు కూర్చొని ఇలా ఫ్రూట్స్ అయితే ఇలా దానిమ్మ పండు అయితే ఒలిచి పక్కన పెడితే పెట్టుకుంటున్నాను. తర్వాత నేను ఇంకా బాత్ అయితే చేసేసాను. ఈ లోపల నేను బాత్కి వెళ్ళే ముందే కుక్కర్లో అయితే ఈ శనగపప్పు అయితే కాస్త ఉప్పేసి పెట్టేశాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీని అయితే ప్రిపేర్ చేసేసేయాలి. ఇంకా చాలా సింపుల్గానే ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే చెప్పారు, దాని ప్రకారంగా అయితే చేసేసాను. గార్లిక్ ఫ్రై చేసేసి ఇంకా పప్పును ఉడికించిన పప్పు వాటర్ వేసి కాసేపు దాన్ని మనము సిమ్లో పెట్టి కాసేపు మగ్గించుకున్నామంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ. కర్రీ మాత్రం టేస్టీగానే అనిపించింది అనమాట. తనకి లంచ్లోకి ఇదైతే చేసేసిన తర్వాత నేను కూడా గోరుచిక్కుడుకాయ ఉంటుంది కదా, సో ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకొని 2 చపాతీలు అయితే చేసుకొని నేను కూడా లంచ్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. మా హస్బెండ్ ఇంకా మార్నింగ్ 9కి వెళ్తే 3కి అయితే వస్తారనమాట ఆఫ్టర్నూన్. సో తను వచ్చే లోపల చూద్దాం ఇంట్లో కేక్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నా దగ్గర స్ట్రాబెర్రీ జెల్లీ అయితే ఉందన్నమాట. దీంతో కేవలం ఓన్లీ జెల్లీ లాగా చేస్తే ఎందుకు, ఫ్రూట్స్ యాడ్ చేసి చేద్దామని చెప్పేసి ఇలా హాట్ వాటర్లోనే దీన్ని మిక్స్ అయితే చేసేసాను. ఇది బాగా హాట్ వాటర్లోనే కరిగించుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన ఫ్రూట్స్ తోటి ఇలా మొత్తం ఇలా జెల్లీ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇది నేను మనము జెల్లీ కేక్ అంటారు కదా, సో ఆ విధంగా చేద్దామనేసి అయితే ట్రై చేశాను అనమాట. కాకపోతే దీనికి చాలా టైం అయితే పట్టింది. నేను కేక్ కట్ చేద్దాం అనే లోపల అప్పటికి ఇది సెట్ అవ్వలేదు. నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను అనమాట. సెట్ అవ్వకపోయేసరికి ఇంకా మా హస్బెండ్ నాకు చెప్పకుండానే కేక్ అయితే తీసుకొచ్చారనమాట వచ్చేటప్పుడే.
ఇంకా ఈ కేక్ సెట్ అవ్వలేదు కదా చెప్పేసి ఇంకా ఆ కేక్ అయితే తెచ్చినది. ఇంకా నేనైతే దాంతోనే సెలబ్రేట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో వచ్చే ముందు ఇలా తందూరి చికెన్ కూడా తీసుకొచ్చారు. తను కూడా అప్పుడు ఈవినింగ్ 4 అయిందనమాట. సో తను కూడా లంచ్ చేసేసారు. ఇంకా నేను ఇక్కడ తెచ్చిన ఈ చికెన్ అయితే నేను కూడా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాక తర్వాత నేనైతే డ్రెస్ అయినా చేంజ్ చేసుకొని రెడీ అయితే అయిపోయాను అనమాట. సో ఇదే నా బర్త్డే డ్రెస్ అనమాట. సో కేక్ అయితే తను తీసుకొచ్చారు కదా, ఆ కేక్తోనే ఇప్పుడు నేనైతే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా చాలా సింపుల్గా అయితే నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేశారు మా హస్బెండ్ అయితే. నేను తీసుకురమ్మని చెప్పలేదు కేక్ అయితే, కానీ తనే తీసుకొచ్చారు. నేను ఇంట్లో చేస్తున్నాను కూడా తనకు కూడా నేను చెప్పలేదు. ఎలాగో అది సెట్ అవ్వలేదు కదా అని చెప్పేసి ఇంకా తను తెచ్చిన కేక్ అయితే కట్ చేశాను. ఇది ఈవినింగ్ 6కి అలా విధంగా ఆ టైంలో అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మళ్ళీ 6కి కంప్లీట్ అయిన తర్వాత సో మళ్ళీ ఇంట్లో వర్క్స్, తనకి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ ఇవన్నీ కూడా కంప్లీట్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ వర్క్స్ అయితే ఉంటాయి. సో నేను పడుకునే ముందు 10కి 11కి అలాగైతే చూశాను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఇది అప్పుడు సెట్ అయ్యింది అనిపించింది. ఇంకా ఎలాగో కేక్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి జస్ట్ చూద్దాము ఎలా సెట్ అయిందని చూశాను. మొత్తానికైతే బాగుందన్నమాట. సో దీన్ని కూడా ఇంకా కట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి డైలీ కొంచెం కొంచెం అయితే తినుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇదనమాట ఈ వ్లాగ్. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లు అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. చాలా సింపుల్గా నా బర్త్డే ఇలా జరిగింది. సో బర్త్డే అని స్పెషల్ అనేది ఏమి ఉండదు, పండగ అని స్పెషల్ కూడా ఏమి ఉండదు అనమాట. ఎప్పుడు కూడా రొటీన్ వర్క్స్, ఎప్పుడు ఫుల్ బిజీగానే ఉన్నట్టే ఉంటుందన్నమాట. ఫుల్ ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.